హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణ పూజిత పాద పద్మా వల్లీసనాథ మమ దేహి కరావలంబం. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో ఉప ఆలయాల దర్శనం అండి. సో ఉప ఆలయాల్లో భాగంగానే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కృతికా నక్షత్రం పురస్కరించుకొని విశేష ఫలపంచామృత అభిషేకం జరుగుతుందండి. సో ఎవరైతే భక్తులు చేయించుకోవాలనుకుంటారో వాళ్ళ కాంటాక్ట్ నెంబరు తీసుకొని వాళ్ళకి నూట యాభై రూపాయలు సంథింగ్ ఉంటుందండి. మనం వెళ్ళకున్నా మన పేరు మీద పూజ చేస్తారనమాట. సో ఇది ఏంటంటే కా ఏదన్నా మనకు అనుకు కార్యాలు సిద్ధించకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజెస్ కానీ, పిల్లలు కానీ, ఇంకా ఏదైనా ఒక మనిషి అన్న తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఒక పుట్టిన పిల్లలకు తప్ప అందరికీ టెన్షన్స్ ఏనండి. సో అలా రిలీఫ్ అవ్వడానికి మట్టుకు మనము మెయిన్ కాలసర్పదోషం ఉంటే పిల్లలు గారు పెళ్ళిళ్ళు అవ్వవు అని అంటారండి. అలాంటి వారు ఎవరైనా ఉంటే మట్టుకు ఈ కృతికా నక్షత్రాన్ని పురస్కరించుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఫలపంచామృత అభిషేకం చేయించుకుంటే చాలా మంచిదండి. సో మనకు ఒక్కరికి వీలు కాదు అనుకుంటే ఆ టెంపుల్లో సంప్రదిస్తే ఆ రోజు చాలామంది కూడుకొని చేస్తారనమాట. సో ఈ ఫలపంచామృత అభిషేకం చూస్తున్నారు కదా స్వామివారు. అందులో మంగళవారం వస్తే అయితే ఇంకా విశేషంగా జరుగుతుందండి. సో వీళ్ళది ఏంటంటే ఒక గ్రూప్ ఉంటుంది, వాట్సాప్ గ్రూపు. ఆ గ్రూప్లో వాళ్ళు మెన్షన్ చేస్తారు ఏ రోజు కృతికా నక్షత్రం అవుతుందో ఆ రోజు వాళ్ళు పెడతారనమాట. ఎవరైనా చేయించుకునే వారు ఉంటే వాళ్ళ గూగుల్ పే అకౌంట్, ఫోన్పేనో పెడతారు. మనం అమౌంట్ పంపించేసి మన గోత్రనామాలు, మన ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే ఆ స్వామివారు మన పేరు మీద పూజ చేస్తారనమాట. సో చాలా విశేషంగా ఘనంగా జరుగుతుందండి. ప్రతి కార్యం కూడా నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఇది ఇది ఒక్కటే కాదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా, అక్కడ లక్ష్మీ గణపతి ఉంది. గణపతి సంకటహర చతుర్దశి కానీ, అలాగే మన శివయ్యది ఉంది, మాస శివరాత్రి కానీ. శివయ్యకైతే ఆదివారం ఆదివారం కూడా భలే చేస్తారండి. నాకైతే చాలా మనకైతే నేనే నేనైతే శివుడు అంటే నాకు సోమవారం అనుకుంటాను, కానీ దుర్గా భవాని వాట్సాప్ గ్రూప్లో మటుకు శివుణ్ణి మధ్యాహ్నం పెడతారండి. అన్న పూజ చేసి నాకు చాలా బాగా అనిపిస్తుందండి.
సుందరేశ్వర స్వామి అంటారనమాట శివుణ్ణి. నగునూరు దుర్గాభవాని సన్నిధానంలో ఉన్న శివయ్యను సుందరేశ్వర స్వామి అంటారు. నిజంగా చాలా సుందరంగా ఉంటాడండి శివుడు. ఇదండి ఇవాళ వీడియో. ఎవరైనా పెళ్ళిళ్ళు, పిల్లలు, వ్యాపార వృద్ధి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మట్టుకు ఖచ్చితంగా సంప్రదించగలరు మన నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానము. అంటే ఒక్కరితో పెట్టుకుంటే ఖర్చు అవుతుంది, ఇలా సామూహికంగా పూజలు చేస్తున్నారు కాబట్టి మనకు కూడా ప్లస్ పాయింటే అనిపిస్తుందండి నాకైతే. కాకపోతే చేయించుకుంటే మనకు ఒక నమ్మకం అనేది ఉంటుంది కదండి. ఏదైనా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందండి. ఒక్క దేవుణ్ణి నమ్ముకోవాలి. సో అలాంటప్పుడు కొంతమంది చెప్తుంటారు జంట నాగులకు పూజ చేయండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయండి. అలా అన్నప్పుడు ఇలా వెళ్తే తప్పేం లేదండి. ఎందుకంటే చాలా బాగా చేస్తారు నగునూరులో. నాకైతే అక్కడ పూజలన్నీ విశేషంగా అనిపిస్తాయండి. మెయిన్ అమ్మవారి అలంకరణ అయితే నా భూతో నా భవిష్యత్ అండి. మన దసరా నవరాత్రుల్లో కానీ, కార్తీక మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ అమ్మవారి చీరల సెలెక్షన్ కానీ నిజంగా ఏదైనా ఒక ఏమంటారు చూస్తూ ఉంటే చూస్తూ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. అమ్మవారి అలంకరణ కానీ, సుందరేశ్వర స్వామి అలంకరణ కానీ, అంటే శివుడు అండి సుందరేశ్వరుడు అంటే. నేను కూడా ఫస్ట్ సుందరేశ్వరుడు ఏంటా అనుకున్నాను, బట్ మన శివయ్య అన్నమాట సుందరేశ్వర స్వామి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, శ్రీ వల్లి దేవ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే నిజంగా చాలా బాగుంటాయండి అక్కడ విగ్రహాలు. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే మటుకు నాకు కామెంట్లో షేర్ చేయండి. వెళ్ళకపోతే మటుకు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి మీకు ఓకే అనిపిస్తే మీరు అక్కడ నెంబర్ తీసుకొని కాంటాక్ట్ అవ్వచ్చు. మనం వెళ్ళ వెళ్ళకపోయినా మన పేరు మీద విశేషంగా పూజ చేస్తారండి గోత్రనామాలు తీసుకొని. సో ఇవాళ రేపు బిజీ షెడ్యూల్లో ఎక్కడికి వెళ్ళే టైం ఉండట్లేదండి. ఇది కూడా దేవుడే మన దగ్గరకు వచ్చి నా పూజ చేయండి అని చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఎలా అనిపించిందండి మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం? కామెంట్లో చెప్పండి మా స్వామివారు ఎలా ఉన్నారో ప్లీజ్.